కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 14వ వచనంలో ఒక చక్కటి మాట ఉంటుంది. దానిని మీ కొరకు నేను చదివి మరి దాని గురించి మీకు తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నాను. కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానము వెదకి దాన్ని వెంటాడుము. కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానము వెదకి దాన్ని వెంటాడుము. ఈ మాట ఎంతమందికి ఈ మాట యొక్క విలువ తెలుసో లేదో నాకైతే తెలియదు, కానీ ఒకవేళ తెలియకపోతే మాత్రానికి ఈరోజు మీరు హృదయం అనే పలక మీద ముద్రించుకోవాలని తెలియజేస్తున్నాను. ఎందుకనంటే యేసు క్రీస్తుని వెంబడిస్తున్నటువంటి ఒక వ్యక్తిగా నువ్వు స్త్రీవైనా అయి ఉండొచ్చు, పురుషుడివైనా అయి ఉండవచ్చు. అయితే ఈరోజు ఒక మాటని జ్ఞాపకం చేస్తున్న విషయం ఏంటంటే, నీవు యేసు క్రీస్తుని నమ్మిన వ్యక్తివైతే తప్పనిసరిగా శక్యమైనంత వరకు, అనగా వీలైనంత వరకు, సాధ్యమైనంత వరకు, బ్రతికి ఉన్నంత వరకు మనము ఇతరులకి మేలే చేయాలి కానీ కీడు చేయకూడదు. ఇతరులకు మనము మేలే చేయాలి కానీ కీడు చేయకూడదు. కానీ ఈ రోజుల్లో ప్రపంచంలో చాలామంది క్రైస్తవులుగా పిలువబడుతున్న వారు ఉన్నారు. రెండవదిగా సేవకులుగా పిలువబడుతున్న వారు ఉన్నారు. అదే విధముగా యేసుక్రీస్తుని నమ్మకుండా వారి వారి విశ్వాసాల వెంట వారు పరిగెడుతున్న వారు కూడా ఉన్నారు. మంచిదే, దీన్ని బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. కానీ ఇక్కడ ఒక చిన్న విషయం ఏమిటంటే, ఈ క్రైస్తవులు అదే విధముగా క్రైస్తవులు కాని వారిలో అనేక మంది, కేవలము క్రైస్తవులు కాని వారిలో మాత్రమే కాదు, క్రైస్తవులలో అనేక మంది కూడా మేలు చేసేటువంటి స్వభావము కలిగి ఉండక అవకాశము దొరికినప్పుడల్లా కీడు చేసేటువంటి స్వభావాన్ని మనుషులు కలిగి ఉంటున్నారు. ఈ కీడు చేసేటువంటి స్వభావము దేవుని స్వభావము కాదు. దేవుడు మేలు చేసేవాడైతే దేవుని పిల్లలు ఏం చేయాలి? మేలే చేయాలి. కానీ 95%కు పైగా అరే మనము మేలు చేసేవారముగానే ఉండాలి, కీడు ఎవరికి మనము చేయకూడదు అన్న సంగతి మర్చిపోయి మంచిగా ఉంటే మేలు, మంచిగా ఉండకపోతే కీడు చేసేటువంటి రోజుల్లో మనం ఉన్నాం. కీడు క్రైస్తవులు చేస్తున్నారు, కీడు లోకములో ఉన్న అన్యులు అనగా క్రీస్తుని నమ్మని వారు కూడా చేస్తున్నారు. ఎవరికి చేస్తున్నారంటే వారికి నచ్చని వ్యక్తులకు, వారికి ఇష్టము లేని వ్యక్తులకు చేస్తున్నారు. కానీ ఇక్కడ మనము ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే, క్రైస్తవులు కాని వారిలో, క్రైస్తవులుగా ఉన్నవారిలో అధిక శాతము క్రీస్తుకు సంబంధించిన వారికి కూడా కీడు చేస్తున్నారు. క్రైస్తవులుగా పిలువబడుతున్న వారు, క్రైస్తవులు కాని వారు, వీరిరువురు కూడా విచిత్రమైన విషయం ఏమిటంటే అధిక శాతం మంది క్రీస్తుకు సంబంధించినటువంటి విశ్వాసులను, క్రీస్తుకు సంబంధించినటువంటి సేవను, క్రీస్తుకు సంబంధించినటువంటి సేవకులకు ఏం చేస్తున్నారు చెప్పండి? కీడు చేస్తున్నారు. వాస్తవానికి శక్యమైనంత వరకు మనము సమస్త మనుషులతో సమాధానముగా ఉండాలి. వీలైతే, అవకాశం ఉంటే, ఆ కెపాసిటీ నీకుంటే మేలు కూడా చేయాలి. ఒకవేళ నీకు మేలు చేయటం కుదరట్లేదా, మేలు చేసేటువంటి ఆ క్యాపబిలిటీ నీకు లేదా, సమాధాన పడేటువంటి లేకపోతే సమాధానముగా జీవితాలను కొనసాగించేటువంటి ఆ మనసు నీకు లేదా, అయితే నువ్వు మౌనముగా ఉండాలి. ఎందుకు నేను ఈ మాటలు మీకు తెలియజేస్తున్నానంటే, ఒకవేళ క్రైస్తవులు కానివారు దేవునికి కానీ, దేవుని సేవకు కానీ, దేవుని పిల్లలకు కానీ కీడు చేస్తే దాని ద్వారా దేవుని నామానికి ఖచ్చితంగా మహిమ కలుగుతుంది. క్రైస్తవులు కాని వారు కీడు చేయటం వలన ఈరోజు కాకపోతే రేపైనా దేవునికి మహిమ జరుగుతుంది, సేవ అభివృద్ధి చెందుతుంది, సంఘము అభివృద్ధి చెందుతుంది, అకార్డింగ్ టు బైబిల్ స్క్రిప్చర్స్, దేవుని యొక్క వాక్య ఆధారంగా. మరి ఒకవేళ దేవుణ్ణి నమ్మిన ప్రజలే దేవుని సేవకు కానీ, దేవుని సేవకులకు కానీ, దేవుని సంఘ విశ్వాసులకు కానీ కీడు చేయాలని ఆలోచిస్తే, కీడు చేయాలని మాట్లాడితే, కీడు చేయాలని ప్రవర్తిస్తే దేవునికి అవమానము కలుగుతుందా, మహిమ కలుగుతుందా అంటే ఖచ్చితంగా అవమానమే కలుగుతుంది. ఒకవేళ అన్యులు కీడు చేయాలని చూస్తే ఈ రోజు కాకపోతే రేపైనా దేవునికి ఏం కలుగుతుంది? ఖచ్చితంగా మహిమ వస్తుంది, సంఘము అభివృద్ధి చెందుతుంది, దేవుని సేవ ఆగదు. కానీ దేవుని పిల్లలు కనుక దేవుని సేవకులకు, విశ్వాసులకు, ఆయన పనికి ఆటంకంగా ఉంటే ఖచ్చితంగా అవమానము కలుగుతుంది దేవుని నామానికి, దేవునికి. అందుకే దేవుడు అంటాడు కదా, మిమ్మల్ని బట్టే కదా నా నామము అన్యజనుల మధ్య దూషింపబడుతున్నది అంటాడు. ఎవరిని బట్టి? చాలా మంది అనుకుంటున్నారు కదా, నన్ను బట్టి కాదు, అదిగో ఆడిని బట్టి, నన్ను బట్టి కాదు, అదిగో ఆ సేవకుని బట్టి, నన్ను బట్టి కాదు, అదిగో ఆ విశ్వాసాన్ని బట్టి, నన్ను బట్టి కాదు, అదిగో ఆ సంఘాన్ని బట్టి అవమానం కలుగుతుంది అనే భ్రమలో ఉంటూ నేను చేసేటువంటి ఈ ప్రవర్తన, నేను మాట్లాడేటువంటి ఈ మాటలు, నేను నడిచేటువంటి ఈ నడక, నేను జీవించేటువంటి ఈ జీవితం, నేను చేసేటువంటి ఈ సేవ సరి అయినది, సత్యమైనది, యథార్థమైనది, నమ్మకమైనది అనే భ్రమలో బ్రతుకుతున్నాడు. బ్రతుకుతూ నేను కరెక్ట్ కాబట్టి అదిగో వాడు చేసే తప్పు. ఇంతకీ అతనెవరో అంటే అతడు కూడా దేవుణ్ణి నమ్మిన వ్యక్తే, అతడు కూడా దేవుని సేవ చేసే వ్యక్తే, ఇద్దరు కూడా క్రీస్తు రక్తంలో కడగబడిన వ్యక్తులే. కానీ ఈరోజు చాలా మంది ఏం చేస్తున్నారు చెప్పండి? క్రీస్తును నమ్మిన వారే క్రీస్తును నమ్మినటువంటి విశ్వాసులను, నమ్మినటువంటి సేవకులను, క్రీస్తుని ప్రకటించే సేవకులను ఏం చేస్తున్నారు? అవమానపరుస్తున్నారు. తద్వారా జరిగేది అవమానము సేవకులకు, విశ్వాసులకు, సంఘానికి కాదు, దేవునికి అన్న సంగతి మర్చిపోతున్నారు. దేవుడి రోజు మనతో మాట్లాడుతున్నాడండి. ఒక దేవుని బిడ్డలుగా, దేవుని సేవకులుగా మనం ఎలా ఉండాలంటే దేవునికి అన్యజనుల మధ్యలో మహిమ తెచ్చే వారముగానే ఉండాలి. కానీ దేవుని నామానికి అవమానం తెచ్చే విధముగా ఆ దేవుని నమ్మిన ప్రజలను బట్టి కానీ, దేవుని సేవను బట్టి కానీ, దేవునిని చూచి, దేవుని పిల్లలను చూసి నవ్వుకునేటువంటి ప్రవర్తన మన జీవితాల్లో ఉండకూడదు. దేవునికి మన ద్వారా మహిమ రావాలి ప్రియమైన వాళ్ళారా. ఈరోజు చాలా మంది లోకంలో చూస్తే కీడు చేసేవారే కనబడుతున్నారు. ఎవరు? రషీద్ అంట. రషీద్ అనేటువంటి ఒక వ్యక్తి, ఇద్దరు వైఎస్ఆర్సీపీలో తిరిగిన వారే, తన స్నేహితుడే ఒకప్పుడు. కానీ తనను బట్టి జైలుకి వెళ్ళాడని పగ పెట్టేసుకుని వచ్చిన తర్వాత దయా దాక్షిణ్యాలు లేకుండా కత్తితో చెయ్యి నరికేసి, మెడ మీద నరికి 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 చంపాడండి. లోకమంతా వర్షాకాలంలో ఇబ్బంది పడుతుంటే నరుక్కోటాలు ఎక్కువైనాయి, రేపులు ఎక్కువైపోయినాయి, హత్యలు ఎక్కువైపోయినాయి, ఆత్మహత్యలు ఎక్కువైపోయినాయి. ఈరోజు మనిషిలో మానవత్వం పోయి మృగత్వం వచ్చేస్తుందండి. పగా ప్రతీకారాలు పెట్టేసుకొని చంపుకోవటాలు, నరుక్కోవటాలు చేస్తూ ఉన్నారు. ఇదా దేవుడు కోరుకున్నటువంటి రాజ్యం? అదిగో ఇది లోక రాజ్యం. దేవుని రాజ్యంలో అవేమి ఉండవు. దేవుని రాజ్యంలో కేవలము మేలు చేయడం మాత్రమే ఉంటుంది, సమాధానంగా బ్రతకటం మాత్రమే ఉంటుంది. ఆ విశ్వాస అట్లా, ఈ విశ్వాస అట్లా, అదిగో అది ఇట్లా ఇది ఇట్లా అని చెప్పి వాళ్ళ మీద వీళ్ళ మీద బాబ్బా ఎవరు మీరు? అన్యులు కాదు, దేవుని పిల్లలే. అదట్లా ఇదట్లా, ఆడట్లా ఈడట్లా అని దేవుని పిల్లలే దేవుని పిల్లల గురించి దేవుని పిల్లలు కాని వారి దగ్గర మాట్లాడుతున్నారు. దేవుని పిల్లలకు తెలిసేలా మాట్లాడుతున్నారు.
అయితే మాట్లాడొచ్చు, కానీ ఆ మాట్లాడే అర్హత నీకుందా అంటే ఆ మాట్లాడే అర్హత ప్రపంచంలో ఎవ్వరికి లేదు. ఎందుకంటే నీతిమంతులు లేడు, ఒక్కడు లేడు. ఏదో ఒక అబద్ధం, ఏదో ఒక బూతు, ఏదో ఒక దేవునికి ఆయాసకరమైన జీవితం ఎక్కడో ఒక చోట ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక పరిస్థితులను బట్టి ఖచ్చితంగా ఎవరైనా తప్పిపోతారు. ఒకవేళ నేను తప్పను, నేను పరిశుద్ధుడిని, నేను పరలోక రాజ్యంలో రిజర్వేషన్ చేసుకున్నా అనే మాటలు ఎవరైనా చెబితే అది ఖచ్చితంగా పచ్చి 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 అబద్ధం. కనుక ఒకరిని మనం దూషించే ముందు, ఒకరి మీద మనము అవమానాలు అభాండాలు వేసే ముందు మనము కూడా మనుషులమే అన్న సంగతి తెలుసుకోవాలి. విశ్వాసులు విశ్వాసుల గురించి చెడుగా మాట్లాడటం విచిత్రం చెప్పమంటారా? సేవకులు కూడా సేవకుల గురించి కూడా తప్పుగా మాట్లాడుతున్నారు ఈ రోజుల్లో. సేవకులు సేవకుల గురించి. నా జీవితంలో నేను ఇది 12వ సంవత్సరం సేవలోకి వచ్చి 12 సంవత్సరాలు ఈ సేవ పరిచర్యలో ఒక సేవకుడు గురించి నేను ఎప్పుడు చెడుగా భావించను, ఎప్పుడు చెడుగా ప్రకటించను. ఒకవేళ చెడు అనేది తెలిస్తే ఆ చెడుని నేను మర్చిపోయి అతనిలో ఉన్న మంచిని ప్రజలకు చెప్పడానికి చూస్తాను. ఒకవేళ ఎవరైనా సరే ఆ సేవకుడిని చెడుగా అనుకుంటారేమని మ్యాక్సిమం ఆ చెడును గురించి పక్కన పెట్టి తన మంచి గురించి చెప్పి అతడు మారాలని ప్రార్థన చేస్తాను. ఇది కాదా దేవుడు కలిగి ఉండాలని చెప్పిన మనసు? ఇది కాదా మనుషుల దేవుడు కోరుకున్నటువంటి ప్రవర్తన? దీనికి భిన్నముగా ఈ రోజుల్లో కనబడుతూ ఉంది మనుషుల యొక్క క్రైస్తవ జీవితాలు. మనం ఏమన్నా మాట్లాడితే, మనం ఎక్కడికైనా వెళితే ఖచ్చితంగా అక్కడ మేలు జరగాలి. ఎక్కడికైనా వెళ్ళినా ఏదన్నా మాట్లాడినా అది ఒకవేళ ప్రత్యక్షంగా అయినా అవ్వచ్చు, పరోక్షంగా అయినా అవ్వచ్చు, అనగా సోషల్ మీడియా ద్వారా అయినా అవ్వచ్చు. మనం ఏదైనా మాట్లాడితే అక్కడ మేలు జరిగేటువంటి పరిస్థితులు ఉండాలి. కానీ విశ్వాసులు దేవుని నామానికి అవమానం తెచ్చే విధంగానే ఉంటున్నారు. ఆ మాట్లాడే వ్యక్తులకు కీడు కల్పించే వారిగా మాట్లాడుతున్నారు. రెండవదిగా సేవకులు కూడా అదిగో నా బోధ సత్యం, నా బోధ కరెక్టు, నా బోధ నిజం, నా బోధే బోధ, మిగతాయని దుర్బోధ అన్నట్లుగా ఉంటున్నారు. నాది నిజమైన వాక్యం, నాది సత్యం, అది అసత్యం, అది దుర్బోధ, అది దుర్మార్గం, అది దేవుని ఆత్మక్రియలు కాదు, అది దురాత్మక్రియలు అని కూడా అంటున్నారు. ఎవరు వీళ్ళు అంటే సేవకులు.
వీళ్ళు ఎందుకు సేవకు వస్తారో తెలీదు, ఎందుకు సేవ చేస్తారో తెలీదు. బైబిల్ చదవటం వచ్చు కదా, బైబిల్ చదవటం ఓ 10-20 సార్లు చదవటం, దాంట్లో దేవుని మాటలు నాలుగు నేర్చుకోవటం, ఆ గ్రంథాలు ఈ గ్రంథాలు చదవటం, చెప్పటం బాగానే ఉంది, చెయ్యి, ప్రభు ఆనందిస్తాడు. కానీ నీకున్న జ్ఞానాన్ని బట్టి విర్రవీగి ఇతరులను అవమానపరచమని దేవుడు చెప్పాడా? నీకున్న జ్ఞానాన్ని బట్టి గర్వించి దేవుని సేవని చేస్తున్నటువంటి ఇతరులను దూషించమని చెప్పాడా? తద్వారా జరిగేది వారికి దూషణ కాదు, దేవుని నామానికి అవమానం అన్న సంగతి ఈరోజు సేవకులు కూడా మర్చిపోతున్నారు. దేవుడు మేలు చేసే దేవుడు. మరి ఆయన నమ్మిన ప్రజలు ఎలా ఉండాలి? మేలు చేసేవారముగా మనము ఉండాలి.